హలో ఎవ్రీవన్, మీలో ఎంతమంది వెంగమాంబ గారి బృందావనం అయితే చూశారు? నేనైతే తిరుమల వెళ్ళినప్పుడు ఇప్పటి వరకు నేనైతే చూడలేదు. ఈ వీడియో అలా ఎవరైతే మిస్ అయి ఉంటారో వాళ్ళ కోసం. ఇది ఎక్కడో లేదండి, వరాహస్వామి వారి టెంపుల్ ఉంది చూసారా, దానికి ఆపోజిట్గా స్టెప్స్ ఎక్కి కొంచెం పైకి వెళ్తే మనకి వెంగమాంబ గారి బృందావనం అయితే కనిపిస్తుంది. వెంగమాంబ గారు ఉండే టైంలో ఈ ప్లేస్లోనే ఆవిడ ఈ తోటలో చక్కగా స్వామివారికి కావలసిన పూలు ఇంకా తులసీ దళాలు ఇవన్నీ కూడా పెంచేవారట. ఈ ప్లేస్ని తిరుమల దేవస్థానం వాళ్ళు చాలా బాగా డిజైన్ చేశారు, చాలా బాగా ఉంచారనమాట. ఈ లోపల మనం వెంగమాంబ గారి ధ్యానం చేసుకునేది, అలాగే వెంగమాంబ గారు జీవ సమాధి కూడా ఇక్కడే అయిపోయారట. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. మనకైతే ఈ బృందావనం వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా మిస్ అవ్వకుండా వెళ్ళండి. ఇక్కడ చూసినట్లయితే చక్కగా గులాబీ తోటలు, అలాగే తులసి దళాలతో చక్కగా ఆ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ లోపలే వినాయకుడు టెంపుల్ కూడా ఉంది. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ మనం ధ్యానం చేసుకోవడానికి కూడా ఇప్పుడు ధ్యాన మందిరం కింద కూడా లోపల కడుతున్నారు. అదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ పైన ఉందన్నమాట అది. అది కూడా నేను లోపల వీడియో తీశాను చూడండి. ఇక్కడ ఇలా వినాయకుడిది చిన్న టెంపుల్ కూడా లోపలే ఉంది. ఇక ఇక్కడైతే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. సరదాగా తిరుమల వెళ్ళిన వాళ్ళకి టైం ఉంటే కొంతసేపు ఈ లోపల కూడా కూర్చొని చాలా పీస్ఫుల్గా అయితే స్పెండ్ చేయొచ్చు. ఎందుకో తెలీదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు కూడా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే అక్కడ ఏదో ఒక సమ్ పవర్ ఉందన్నట్టుగా అనిపించింది అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక ఈ ధ్యాన మందిరం ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతూ ఉందన్నమాట, ఇంకా రెడీ అవ్వలేదు. సో దీని లోపల కూడా ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇది ఇంకా రెడీ అవ్వడానికి టైం పట్టొచ్చు. ఇక్కడికి వచ్చి చాలామంది అలా ధ్యానం చేసుకునే విధంగా టీటీడీ వాళ్ళైతే ఇది కడుతున్నారు. ఇక ఇక్కడి నుంచి డౌన్కి వెళ్తే వెంగమాంబ గారు ధ్యానం చేసుకున్నది, అలాగే జీవ సమాధి కూడా చూడొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా వెంగమాంబ గారు ధ్యానం చేసుకునే చోటంట. సో ఇది లాక్ వేసేసి ఉంది. అలాగే ఇక్కడ ఒక చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు అచ్చం లక్ష్మీ నృసింహస్వామి వారి మొహంలా ఉందన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి చూడండి, సేమ్ ఆయన ఫేస్ చూసినట్లుగా అనిపించింది. ఇక ఈ రూమ్ నేను విండోలోంచి కవర్ చేశాను. ఇక్కడ అమ్మవారు ధ్యానం చేసుకునేవారట. ఇక ఇదొచ్చేసి అమ్మవారి జీవ సమాధి ఇక్కడే అయ్యారట. దీని కిందే జీవ సమాధి అయ్యారు. నిజంగా చెప్తున్నాను, ఆ బృందావనంలో అమ్మవారి ధ్యాన మందిరంలోంచి చూస్తుంటే మంచి సుగంధ సువాసనలతో ఏదో ఇక్కడ ఒక పవర్ ఉందని అయితే నాకు అనిపించింది. తిరుమల వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.